ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల గ్రామ పంచాయతీ పరిధిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శుద్ధమైన గాలి అనే అంశంపై అవగాహన కల్పించేందుకు సైకిల్ ర్యాలీను ప్రభుత్వ ఉద్యోగులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ స్థానిక నటరాజ్ కూడలి వరకు కొనసాగింది. ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఈ శుభ్రత కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు చురుగ్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నాసర్ రెడ్డి మాట్లాడుతూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలని, స్వచ్ఛమైన గాలితో ఆరోగ్యంగా జీవించడం మన అందరి బాధ్యత అని పేర్కొన్నారు. పంచాయతీ కార్యదర్శి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, సోలార్ పద్ధతులు ప్రోత్సహించాలి, పెట్రోల్ డీజిల్ వాహనాల వినియోగాన్ని తగ్గించి ఎలక్ట్రిక్ వాహనాలు ప్రోత్సహిస్తే కాలుష్యం తగ్గుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చిత్తూరు హారిక, కూటమి నాయకులు భట్టు సుధాకర్ రెడ్డి, జేడీ లక్ష్మయ్య, చంటి షేక్ మాబు, కేతి వెంకటమురళి, అలాగే పలు శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.